కూతురుని ప్రేమ వివాహం చేసుకున్నాడన్న పగతో యువకుడిపై దాడి చేశారు యువతి తల్లిదండ్రులు. పోలీసులు వెళ్లి కాపాడడంతో యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. Hyderabad కు చెందిన ఓ ప్రేమ జంట ఏడాది క్రితం ఇంట్లోంచి పారిపోయి పెళ్లి చేసుకుంది. యువతి మైనర్ కావడంతో ఆమె తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు పోలీసులు యువకుడు అబ్దుల్ సాహిల్ పై కేసు నమోదు చేసి జైలుకు పంపారు. ఈ మధ్య జైలు నుంచి బెయిల్పై బయటకొచ్చిన సాహిల్ యువతికి దూరంగా ఉంటున్నాడు. అయితే మనకు కొడుకు పుట్టాడు, చూడటానికి రావా అంటూ ఆమెతో సాహిల్ కు బలవంతంగా ఫోన్ చేయించారు తల్లిదండ్రులు. యువతి చెప్పిన మాటలు నమ్మి వెళ్లిన సాహిల్ ను బంధించి చితకబాదారు ఆమె కుటుంబ సభ్యులు. ఓ గదిలోకి వెళ్లి దాక్కున్న సాహిల్ తనను కాపాడమంటూ పోలీసులకు సెల్ఫీ వీడియో పంపాడు. పోలీసులు క్షణాల్లో అక్కడికి చేరుకొని యువకుణ్ణి కాపాడారు.
की लाइफ है, बात की बात है। भाई खोल, अभी कुछ भी नहीं है, अभी तो बुला के फंसा दी उनकी बेटी। इन्होंने दो दिन से कॉल कर रहे थे, उनकी बेटी दो दिन से कॉल कर रहे।
चलो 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 हटो, कुछ भी नहीं होता, चलो
सबर करना थोड़ा।
मारे मेरे को घर में लेके मेरे को इनकी बच्ची और इन्होंने फोन करके बुलाए मेरे को।
चलो कॉल करें नो नंबर भी उनको पूछो।
रुको मेरे को इंसाफ बोला मेरे को, मारे मेरे को पूरा।
రైట్, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి ఫోన్ ద్వారా అందిస్తారు. రవి,
చెందిన సాహిల్ ఏడాది క్రితం ఒక మైనర్ బాలికను ఇంట్లో నుంచి తీసుకొని వెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అమ్మాయి పేరెంట్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. తమ కూతురు మైనర్ అని చెప్పి కిడ్నాప్ చేసి బలవంతంగా తీసుకొని వెళ్లి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి సాహిల్ పైన కేసు పెట్టారు. దీంతో కేసు నమోదు చేసుకుని సాహిల్ ను రిమాండ్ తరలిస్తే జైలు శిక్షను కూడా అనుభవించాడు. ఆ తర్వాత బెయిల్ పైన సాహిల్ కొన్ని రోజుల క్రితం తిరిగి వచ్చాడు. అయితే తను జైలు నుంచి వచ్చినటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి యువతి పేరెంట్స్ మరొకసారి సాహిల్ పైన దాడి చేయాలని చెప్పి భావించి స్కెచ్ వేశారు. అదే అమ్మాయితో కాల్ చేయించారు. మనకు బాబు పుట్టాడు, ఒకసారి చూడ్డానికి రా అని చెప్పి కాల్ చేయడంతో సాహిల్ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అదే క్రమంలో పక్కా ప్లాన్ ప్రకారం కుటుంబ సభ్యులు కొంతమంది స్నేహితులతో రెడీగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు సాహిల్ ను ఒక రూమ్ లో బంధించి కొట్టడానికి ప్రయత్నించారు. తీవ్రంగా దాడి కూడా చేశారు. కానీ వెంటనే తప్పించుకొని మరొక గదిలోకి వెళ్లి సాహిల్ డోర్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత వెంటనే డయల్ హండ్రెడ్ కు కాల్ చేయడంతో పాటు తనకు తెలిసినటువంటి కొంతమంది స్నేహితులకు కాల్ చేశాడు. వెంటనే ఇంటికి చేరుకున్నటువంటి పోలీసులు సాహిల్ ను సేఫ్ గా రక్షించారు. అయితే పక్కా ప్లాన్ ప్రకారమే తన పైన పరువు హత్యకు కూడా స్కెచ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏడాది క్రితం తమ కూతుర్ని తీసుకొని వెళ్ళాడు, బలవంతంగా తీసుకొని వెళ్లి ప్రేమ వివాహం చేసుకున్నాడు అనే కోపాన్ని ఇంకా పేరెంట్స్ ఇంకా ఉంచుకున్నారు. అదే మనసులో ఉంచుకొని సాహిల్ పైన దాడి చేసి హతమార్చేందుకు కూడా ప్లాన్ వేశారు. తను వేడవడాన్ని కూడా మనం చూస్తున్నాం. ఒక సెల్ఫీ వీడియోను కూడా తీసాడు ఆ రూమ్ లో ఉంచుకొని, నా పైన దాడి చేస్తున్నారు, నన్ను చంపబోతున్నారు, కాపాడండి అంటూ కూడా తను ఒక వీడియోను రికార్డ్ చేయడాన్ని కూడా మనం చూసాం. అంటే ఆ ఏడాది క్రితం జరిగినటువంటి ఘటనను కూడా వాళ్ళు ఇంకా మనసులో ఉంచుకున్నారు. సాహిల్ ను అరెస్ట్ చేసి జైలుకు పంపించి తను బెయిల్ పై తిరిగి వచ్చిన తర్వాత కూడా తనను హత్య చేయాలి, లేకపోతే తీవ్రంగా దాడి చేయాలి అని ప్లాన్ ప్రకారమే సాహిల్ పైన ఈరోజు ఇంటికి పిలిచి కొడుకు పుట్టాడు అని చెప్పి కూతురుతోనే కాల్ చేయించడాన్ని కూడా మనం చూస్తున్నాం. Ravani.
Right Ravi, thanks for the updates.